సార్
జనతా ప్రింట్ మీడియా వారికి నా తరఫున ప్రత్యేక ధన్యవాదాలు. మీరు ఏదైతే రాష్ట్రంలో,
సార్ ముందుగా మీ పేరు, మీ డీటెయిల్స్, మీ డిజిగ్నేషన్ చెప్పండి.
నా పేరు పోల మల్కా రెడ్డి, వ్యవసాయము, రైతు కుటుంబము, సొసైటీ చైర్మన్. గతంలో సొసైటీ వైస్ చైర్మన్గా చేసిన, తర్వాత ఎంపీటీసీ కూడా, ఫస్ట్ ఎంపీటీసీలో ఎప్పుడైతే వచ్చినో అప్పుడు ఎంపీటీసీ కూడా చేసిన, తర్వాత నీటి సంఘం అధ్యక్షుని కూడా పనిచేసినాం. మార్కెట్ కమిటీ డైరెక్టర్గా, మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్గా, మార్కెట్ కమిటీ ఇన్ఛార్జ్ చైర్మన్గా కూడా పదవులు వివిధ హోదాలలో చేపట్టడం జరిగింది ఇంతవరకు. ఇప్పుడు
సార్, ఇప్పుడు ప్రభుత్వం వచ్చి ఇప్పుడు 2 సంవత్సరాలకు పూర్తిగా వస్తూ ఉంది. మరి ఈ క్రమంలో ఇప్పటి వరకు జరుగుతున్న అభివృద్ధి సంక్షేమ పథకాల గురించి చెప్పండి.
ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వము వచ్చిన నుంచి రాష్ట్రంలో అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలను చేపడుతున్నది. రైతాంగం విషయంలోనైతే ప్రత్యేక శ్రద్ధ తీసుకొని మా ఎమ్మెల్యే గారు రైతులకు పొలాలలో మొరం రోడ్లను వేయించడం జరుగుతుంది. అదేవిధంగా ఎప్పటికప్పుడు రైతాంగ సమస్యల మీద రైతులనే డైరెక్ట్ తను పిలిచి ఏమన్నా సమస్యలున్నా ఎప్పటికప్పుడు ప్రభుత్వం దృష్టి తీసుకొచ్చి పరిష్కారం దిక్కు ఎప్పటికప్పుడు ప్రయత్నించే విధంగా ముందుంటారు. అదేవిధంగా ఎప్పటికప్పుడు ప్రభుత్వం అప్పుడు ఏదైతే హామీలు ఇచ్చిందో దాంట్లో ఇంచుమించు 75% ఎబోవ్ హామీలన్నీ నెరవేర్చే విధంగానే ముందుకెళ్తుంది ప్రభుత్వము. ప్రభుత్వము ప్రజల పట్ల ఎప్పటికప్పుడు స్పందిస్తూ ప్రజల కొరకు నిత్యము అనుక్షణము పనిచేసే విధంగా హామీలన్నీ అమల్లోకి తీసుకొచ్చింది. ఏదైతున్నది రైతు బంధు అయితేనేమి, గతం ఉన్నదాన్నే దాన్ని హౌసింగ్ అయితే రాష్ట్రంలోనే ఆదర్శంగా ఇవాళ హౌసింగ్ గతంలో కంటే ఈరోజు స్పాట్ మన ఖాళీ ప్లాట్ ఉన్న నాటి నుంచి డైరెక్టు ఏ మీడియేటర్ లేకుండా, నాయకులు లేకుండా ప్రభుత్వమే ఇందిరమ్మ ఇండ్ల కొరకు ప్రభుత్వమే నిరంతరము లేని దాన్ని నిరంతరము ప్రక్రియ మాదిరిగా ఏర్పాటు చేయడం జరిగింది.
ఇందిరమ్మ ఇల్లు.
అదేవిధంగా రేషన్ కార్డుల విషయానికి వస్తే పెండ్లేయి కోడలు వచ్చిన ఇంటికి, మన బిడ్డ మందింటికి పోయినా మార్పిడి కోసం కూడా అవకాశం లేని రోజులు ఉండే. ఇప్పుడు అవన్నీ మార్పు చేస్తూ కొత్త రేషన్ కార్డులను ఇచ్చి ప్రభుత్వము ఎప్పటికప్పుడు డిలే లేకుండా రేషన్ కార్డులను కూడా అమలుకు చేయడం జరుగుతుంది. ఆరోగ్యశ్రీ అయితేనేమి 5 లక్షల నుంచి 10 లక్షలకు చేయడం జరిగింది. మహిళల కొరకు ఉచిత ప్రయాణం జరుపుతున్నది నిరంతరము. అదేవిధంగా ఇప్పుడు వడ్లని కొనుగోలు కేంద్రాలని ఇప్పుడు ఏదైతే మా నిజామాబాద్ జిల్లాలో ముందే వస్తాయి కాబట్టి అది మేము ఎప్పటికప్పుడు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకపోతే రేపు అక్టోబర్ మొదటి వారం నుంచే స్టార్ట్ అయ్యే విధంగా చర్యలు చేపడుతున్నారు. గతంలో పోయిన వర్షాకాలం బోనస్ కూడా ఇవ్వడం జరిగింది. యాసంగిలో ఏ ఒక్క రైతు కూడా ప్రైవేట్ వ్యాపారులకు అమ్మకుండా ప్రభుత్వానికి అమ్మడం జరిగింది. అది ఎప్పటికప్పుడు వారం తిరగకముందే డబ్బులు రైతులకు కొనుగోలు కేంద్రాల ద్వారా ఇచ్చిన రైతాంగానికి అందరికీ ఎప్పటికప్పుడు డబ్బులు కూడా వేయడం జరిగింది.
సార్, ఇప్పుడు మరి మీరు చైర్మన్ అయిన తర్వాత ఇప్పుడు మరి సొసైటీ దాంట్లో ప్రజలకి, రైతులకి ఎలాంటి కార్యక్రమాలు అమలు చేస్తున్నారు?
మేము పదవి చేపట్టినప్పుడు మా సొసైటీ ఉన్నదానికంటే ఇప్పుడు రికవరీని ఎల్టీ లోన్లు ఏదైతే ఉన్నదో మా ఈ కంబైన్డ్ విలేజ్ తానకల్లం, ధర్మారము, వడ్డపల్లి విలేజ్లలో ఎల్టీ లోన్లు 60 నుంచి 70 లక్షలు పెండింగ్ లోన్లు ఉండే గత 14, 15, 4, 5 సంవత్సరంలో తీసుకున్నాయి. వాటన్నింటినీ 90% రికవరీ చేయడం జరిగింది. దానికి తోడు మా చైర్మన్ గారు కూడా, మా బ్యాంక్ చైర్మన్ గారు కూడా దానికి ఇది 30% OTS ఇవ్వడం జరిగింది. దానికి అనుకూలంగా మనం ఎప్పటికప్పుడు మా స్టాఫు ఎప్పటికప్పుడు మేము మా మీటింగ్లో మా పాలకవర్గం అందరము అందరినీ చైతన్యపరుస్తూ రికవరీ కోసం ముందుకెళ్ళి 90% రికవరీ చేయడం జరిగింది. అదేవిధంగా మా సొసైటీలో ఇప్పటి వరకు ఏ రోజు కూడా రైతుల కోసం ఎరువుల బస్తాల కోసం కానీ ఏ దానికోసం కానీ ఏ రోజు ఒకరోజు స్టాక్ లేదనేది వినకుండా ఎప్పటికప్పుడు రైతాంగ సేవలనే చేస్తున్నాం. ఇక ముందు కూడా ఉన్నంత వరకు దాన్ని నిరంతరం ఎప్పటికి కూడా కొనసాగిస్తాం.
సార్, ఇప్పుడు మరి ప్రజలకి ముఖ్యంగా అభివృద్ధి విషయంలో మరి ఎలాంటి కార్యక్రమాలు అమలు చేస్తుంది ప్రభుత్వం?
అభివృద్ధి విషయంలోకి వచ్చిందంటే విలేజ్లల్లో రోడ్లు అయితేనేమి, మోరీలు అయితేనేమి ఎప్పటికప్పుడు పెండింగ్ ఉన్న పనులన్నిటి కొరకు ఎమ్మెల్యే గారి దృష్టికి తీసుకెళ్తే తన ప్రత్యేక నిధులు తీసుకొచ్చి తన ఎమ్మెల్యే నిధుల నుంచి పెడుతూ ముందరకు తీసుకెళ్తున్నారు.
ఓకే. ప్రజల నుంచి మీకు ఎలాంటి వినతి రిక్వెస్ట్లు, అంటే ప్రజలు ఏం కోరుకుంటున్నారు? ఇప్పుడు ప్రజెంట్ పాలన మీద ప్రజల స్పందన ఎలా ఉంది సార్? మీ దృష్టికి ప్రజలు ఎలాంటి పనులతోటి వస్తుంటారు మీ దగ్గరికి?
ప్రజలకు అనేది ఇప్పుడు రెవెన్యూ సదస్సులు అనేటివి ఉన్నాయి. రెవెన్యూ సదస్సులు అని అంటే ఇంతకుముందు మనకి ఏదైతే ఉంటే మనం ఎన్ని అప్లికేషన్లు పెట్టుకున్నా మార్చేది కాదు, దాని గురించి పట్టించుకునేటోళ్ళు లేరు. ఇవాళ ఏదైతే ఉన్నదో రెవెన్యూ సదస్సుల ద్వారా ఇవాళ పేరు తప్పున్నా, ఇంటి పేరు తప్పున్నా, తన పేరు అక్షర దోషం ఉన్నా ఇటువంటి చిన్న చిన్న అన్నీ తొలగిపోతున్నాయి. వీళ్ళు పరిధిలో లేని నుండి ఆర్డీఓ లెవెల్కి పోతున్నాయి, ఆర్డీఓ లెవెల్కి వెళ్ళి కలెక్టర్ దగ్గరకు పంపిస్తారు. స్పందన అయితే మంచిగానే ఉన్నది, ప్రజలకు అందుబాటులో ఉన్నది, ప్రజలకు అనుకూలంగానే పని జరుగుతున్నట్లు మాకు ప్రజల నుంచి విన్నపాలు వస్తున్నాయి సార్.
ఇప్పుడు ఏదైతే రేషన్ కార్డు స్టార్ట్ చేయకముందే సన్న బియ్యం అనేది రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో స్టార్ట్ చేసింది. ఆ సన్న బియ్యం ద్వారా ఆనాడు దొడ్డు బియ్యం ఇస్తే ప్రత్యేకంగా కంట్రోల్ పక్కకే ప్రైవేట్ వాళ్ళు ఉండి ఆ దొడ్డు బియ్యాన్ని పుక్యానికి తీసుకుపోయేటోళ్ళు. ఇవాళ సన్న బియ్యం వచ్చినాక ప్రతి ఒక్క రైతు, ప్రతి ఒక్క కుటుంబం సన్న బియ్యాన్ని తినటం వల్ల మార్కెట్లోనే 1000 నుంచి 1200 నుంచి 1500 వరకు సన్న బియ్యం రేటు కూడా తగ్గిందనేది అది ప్రజలందరూ గ్రహిస్తున్నారు. కాబట్టి సన్న బియ్యము ప్రభుత్వం ఏదైతే చెప్పిందో అది ఖచ్చితంగా అందరికి ఉపయోగపడే విధము. అదేవిధంగా ఈ సన్న బియ్యం అనుకూలంగా రేషన్ కార్డులు ఏదైతే ఉన్నాయో చనిపోయిన వాళ్ళని వెంటనే రిజెక్ట్ అయిపోతుండే, కానీ చేర్చే వాళ్ళకు ఆ అవకాశాలే లేకపోతుండే. కాబట్టి ప్రభుత్వం ఏదైతే చేపట్టి ఈ రేషన్ కార్డులు ఇస్తున్నదో ఈ రేషన్ కార్డులు నిరంతరం ఉంచుతామన్నప్పుడు అది అందరికీ ఉపయోగకరమైన విషయం. ఇది ఎప్పటికీ నిరంతరం ఏ ప్రభుత్వం వచ్చినా ఏదొచ్చినా ఉండాల్సిన విషయము. కానీ అది ఎవరు గ్రహించలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం గ్రహించి ముఖ్యమంత్రి గారు దాన్ని ఆందోళన చెందకుండా ప్రభుత్వం ఎప్పటికప్పుడు ప్రజల కోసము నిరంతరం ఉంచుతామని చెప్పడంతో నిర్భయంగా ఇవాళ ఈరోజు అప్లికేషన్ పెట్టుకుంటే తెల్లారి యాడైతుంది, ఇక్కడ మండల ఆఫీస్ నుంచి డైరెక్టు పౌర సరఫరాకు పంపిస్తున్నారు. ఎప్పటికప్పుడు రేషన్ కార్డులు ఈ 2 నెలల నుంచి ఎప్పటికప్పుడు ఫస్ట్ ఒత్తిడి ఉన్న రోజులే జర ఇబ్బంది అయింది. ఇప్పుడైతే ఇలా పెట్టుకుంటే 2-3 రోజులలో కార్డు వచ్చేస్తుంది. నిరంతరము అది ఉన్న చర్య కాబట్టి ప్రభుత్వం పైన మంచి అభిప్రాయమే. ప్రజలకు ఎప్పటికీ ఇదే విధంగా కొనసాగాలని కోరుకుంటున్నాము.
మరి త్వరలో స్థానిక సంస్థల ఎన్నికలు రాబోతున్నాయి సార్, మరి ప్రజల స్పందన ఎట్లా ఉంది గ్రామాలలో?
ఈ త్వరలో వస్తున్న స్థానిక సంస్థ మీద ఎమ్మెల్యే గారి సూచన ఏదైతే సూచించిన వ్యక్తుల్ని నిలబెడతారో వాళ్ళందరికీ ప్రజలు, మేము నాయకులం అందరము మద్దతు తెలిపి వాళ్ళకు గెలుపు కోసము నిరంతరము పనిచేసి గెలిపిస్తామని కోరుకుంటున్నాం సార్.
సార్, ఇప్పుడు ముఖ్యంగా మరి కార్యకర్తల దగ్గరికే ప్రజలు వాళ్ళ యొక్క సమస్యల మీద వస్తుంటారు. మీకు ప్రజలు ఎక్కువగా ప్రధానంగా సమస్య ఏంటి ఇప్పుడు మీరు ప్రభుత్వాన్ని కోరుకునేది?
ప్రజలు ఏదైతే పెన్షన్ల కొరకు వస్తారు, పెన్షన్ల కొరకు ఏదైతే వస్తే ఇంతకుముందు భర్త చనిపోగానే ఇప్పుడు ఎండి ఆఫీస్లోకి వెళ్తే అక్కడ ఒక సెక్షన్ పెట్టారు. ఆ సెక్షన్లో వెంటనే అది భార్యకు వితంతు కాబట్టి చేంజ్ అయిపోతుంది. గతంలో అది జరిగేది కాదు, ఇప్పుడు జరుగుతుంది. ఇప్పుడు కూడా ప్రభుత్వం ఎప్పటికప్పుడు వితంతులకు, ఒంటరి మహిళలకు స్పందన చూపించి దానికి ఒక ప్రత్యేక నిధి పెట్టి ఎప్పటికప్పుడు వితంతులకు, వీడోలకు తొందరగా వచ్చే విధంగా ఏర్పాటు చేస్తే ఇంకా ప్రభుత్వంకు మంచి పేరు వస్తుంది. వీళ్ళకు అలానే నిలదొక్కునే విధంగా మనం ఒక ఆదరణ ఇచ్చిన విధంగా ఉంటుందని కోరుకుంటున్నాం.
Thank you.